ఏది? మూసి. మూసి ప్రక్షాళన కోసం లక్ష యాభై వేల కోట్ల. మూసీలో హండ్రెడ్ పర్సెంటేజ్ సివరేజ్ ట్రీట్మెంట్ ఏంది ట్రీట్మెంట్ చేశాం, కొత్తగా చేయడానికి ఏమీ లేదు. పదహారు వేల కోట్లతో డిజైన్స్ ప్రిపేర్ చేస్తాం. లక్ష యాభై వేల కోట్లు ఎందుకు? ప్రతి రూపాయి ప్రజల సొమ్ము. ఫార్మాసిటీని పక్కన పెట్టారు. పన్నెండు వేల ఎకరాలను రైతులకు ఇచ్చేస్తారా? అసెంబ్లీలో నిలదీసిన కేటీఆర్. ఇది చాలా పెద్ద చర్చ, వినడానికి మనందరికీ కూడా క్లియర్గా కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ వాస్తవ కోణం ఏంటి అనేది కూడా మనం చూడాలి. మూసీ ప్రక్షాళన చేపట్టనున్నట్లుగా తెలిపిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రకటనపై పూటకు మాట మారుస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మంగళవారం జరిగిన తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు. ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లతో మూసీలో వంద శాతం సివరేజ్ ట్రీట్మెంట్ చేస్తామని గుర్తు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కొత్తగా చేయడానికి ఏమీ లేదని అన్నారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉండగా సివరేజ్ ట్రీట్మెంట్ పూర్తి చేసిన తర్వాత పదహారు వేల కోట్ల అంచనాతో మొత్తం డిజైన్ కూడా తయారు చేసి ఫైనల్ చేస్తామని అన్నారు. ఇప్పుడేమో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారని అన్నారు. వీళ్ళ వైఖరి చూస్తుంటే ఆశ్చర్యంగా ఉందని అనుమానం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ సహాయంలో మూసీపై ఎక్స్ప్రెస్ వే ఏంది బ్యూటిఫికేషన్తో కలిపి పదహారు వేల కోట్లతో అంచనా వేసినట్లుగా తెలిసారు. కానీ మూసీ ప్రక్షాళన అంచనా మొదట యాభై వేల కోట్లు అన్నారని, ఆ తర్వాత డెబ్బై వేల కోట్లు అన్నారని గుర్తు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏకంగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెరిగిందని కేటీఆర్ ప్రశ్న. దీనికోసం ఖర్చు చేసే ప్రతి ఒక్క రూపాయి ప్రజల సొమ్మని గుర్తు చేశారు. దీనిపై ప్రజల స్పష్టత ఇవ్వాలని అవసరం ఉందంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో ఫార్మాసిటీని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తే ఈ ప్రభుత్వం దాన్ని ముందుకు కొనసాగించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దాంతోపాటు ఫార్మాసిటీ కోసం ముచ్చెర్ల సహా పలు గ్రామాలలో దాదాపు పన్నెండు వేల ఎకరాల భూమిని కూడా సేకరించారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే క్లియర్ కట్గా కేవలం మూసీ ప్రక్షాళన కోసం కావాల్సింది పదహారు వేల కోట్లండి. ఈ పదహారు వేల కోట్ల రూపాయలలో మీరు దాదాపుగా క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. దీంట్లో మీకు చాలా క్లియర్గా కూడా ఒక అంచనా వచ్చింది. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ మన అందరికీ కూడా తెలుసు, ఈడ పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా పదహారు వేల కోట్లు అంటే వీళ్ళు లక్షా యాభై వేల కోట్లు అన్నారు. ఈ లక్షా యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఎందుకు పెరిగింది? దీంట్లో పదహారు వేల కోట్లను తీసేద్దాం అంటే లక్షా ముప్పై నాలుగు వేల కోట్లను దోచుకోవడానికే మూసీ ప్రక్షాళన. సరే, లక్షా ముప్పై నాలుగు అంటే ఇంకో నాలుగు వేలు కూడా తీద్దాం, అంటే లక్షా ముప్పై వేలు ఎందుకు పంచుకుంటున్నారు? ఇది ఎవరి సంపాదన? తెలంగాణ ప్రాంత బిడ్డల సంపాదన. దీన్ని దోచుకోవడానికి వీళ్ళు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే దోసుకోవడం, దాచుకోవడం. ఇప్పుడు ఇదే జరుగుతుంది అని చెప్పడానికి మూసి మూసియే నిదర్శనం. మీ మా పరిపాలన ఎంత అద్భుతంగా ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క మాటలో చెప్పాలంటే మాది మూసి ప్ర ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఎందుకంటే గబ్బు ప్రభుత్వం అని చెప్పడంలో ఎలాంటి పరి ఎలాంటి సాహసం కూడా చేయాల్సిన అవసరం లేదు. సో పూర్తి స్థాయిలో కూడా లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి దేనికోసం పెంచారు అంటే కేవలం వాళ్ళు దాచుకోవడానికి. క్లియర్గా కూడా గుర్తు చేసుకోవాల్సిన అంశం ఉంది. ఇక దాంతోపాటు.